హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అద్భుతమైన రెండు పెట్టల్ని మీ ముందుకు రావడం తీసుకురావడం జరిగిందండి. టు టాప్ క్వాలిటీ అండి, ఫుల్ రిచ్ వాటాలు, ఫుల్ డబల్ బాడీ కల్లాయండి. అసలు టూ టాప్గా ఉంటాయండి. అసలు చూడండి, ఫుల్ డబల్ బాడీ కాకి పెట్టండి, సూపర్గా ఉంటుందండి. ఫుల్ రిచ్ వాటం, అసలు వాటాల దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదే ఉండదండి. ఫుల్ డబుల్ బాడీ వేసుకొని బొద్ద బొదలాడుతుంది. ఆల్రెడీ ఇది ఒకసారి ఎక్స్పెక్ట్ జరిగిందండి. ఇది రెండోసారి ఎక్స్పెక్ట్ రెడీగా ఉందండి. టూ టాప్గా ఉంటుందండి. దీని బరువు వచ్చేసి ఒక రెండు మూడు నుంచి ఒక మూడున్నర దాకా ఉంటుందండి. దీని బరువు వచ్చేసి మూడు మూడున్నర ఉంటుంది. సూపర్గా ఉంటుందండి ఇది. దీని అవుట్పుట్ అయితే ఆల్రెడీ మనం సేల్ చేయడం కూడా జరిగింది. దీనికి వచ్చిన పిల్లలు కూడా సేల్ చేయడం జరిగింది. మంచిగా వస్తాయండి పిల్లలు వచ్చేసి, టూ టాప్గా ఉంటాయి పిల్లలు, మంచి వాటాలు వేసుకొని వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి సీతో పెట్టండి. ఇది కన్నె పెట్టండి. ఇది కన్నె పెట్ట ఆల్రెడీ ఇప్పుడిప్పుడే తొక్కుడు పడుతుందండి. సూపర్గా ఉంటుందండి. పెట్ట చేసి సన్నటి ముఖం అండి, మంచి బాడీ వచ్చే పెట్ట. పెట్ట కూడా సూపర్గా ఉంటుందండి. ఇది మెట్టమాట వేసుకుని ఉంటుందండి, బాగుంటుంది పెట్ట. ఇది కూడా మంచి బ్లడ్ లైన్ అది, హెవీగా ఉంటుంది. దీని మదర్ వచ్చేసి హెవీగా ఉంటుంది. కనిపెట్ట కదా ఇది తొక్కుడు పెట్టింది ఆల్రెడీ. ఇది కూడా నాకు తెలిసి ఇంకో ఒక వారంలో ఒక వీక్ లోపు గుడ్లోకి వచ్చిందండి. సూపర్గా ఉంటుందండి ఇది కూడా. ఈ రెండు పెట్టలు కలిపి ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెబుతున్నా అండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియా వరకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దయచేసి లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. వీడియో అయిపోయిందండి, దయచేసి లైక్ చేయండి. Thank you.